ఈ నెల డిసెంబర్ పదవ తారీఖున మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా నేషనల్ యాంటీ క్రైమ్ అండ్ హ్యూమన్ రైట్స్ ఆఫ్ ఇండియా founder and chairman John Kim గారు ఆదేశాల మేరకు ఈ రోజు నుండి పల్నాడు జిల్లా శాఖ ఆధ్వర్యంలోని సేవా కార్యక్రమాలని రూపొందించడం జరిగింది. ఈరోజు పిడుగురాళ్ళ పట్టణంలోని కొండమోడు జంక్షన్లో రోడ్లు రోడ్ల వెంట ఉండే వీధి వృద్ధులకి దుప్పట్ల కార్యక్రమాన్ని మన పల్నాడు జిల్లా నేషనల్ యాంటీ క్రైమ్ అండ్ హ్యూమన్ రైట్స్ ఆఫ్ ఇండియా secretary అయినటువంటి బాడిస మస్తాన్ రావు గారి ఆర్థిక సహకారంతో దుప్పట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దుప్పట్లని ఈ రోడ్ల వెంట ఉన్నటువంటి వృద్ధులకి పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన జాన్ కిమ్ గారు నాకు రాష్ట్ర ఇన్ఛార్జిగా ఇచ్చిన శుభ సందర్భంగా ఆయనకి కృతజ్ఞత తెలియజేస్తూ, రాష్ట్రంలో కూడా అనేక మనం మన సభ్యులైనటువంటి నేషనల్ యాంటీ క్రైమ్ అండ్ హ్యూమన్ రైట్స్ సభ్యులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మంచి సంకల్పనతో పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. రే ఈ రోజు నుంచే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. పల్నాడు జిల్లాలోనే నూతనంగా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నూతన కార్యవర్గం.
దానిలో బాధ్యతగా నిర్వహిస్తున్న కోనేటి నరసింహరావు గారు అధ్యక్షులుగాను, అదేవిధంగా బాడిస మస్తాన్ రావు గారు సెక్రటరీ గాను, ఉపాధ్యక్షులుగా బా కో బాబురావు గారు కోట బాబురావు గారిని, అదేవిధంగా కుమార్ గారిని, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ కాకుమాని శ్రీనివాసరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని కూడా జిల్లా కమిటీ సభ్యులు ఒక సహకారంతో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ప్రతి జిల్లా కమిటీలు ఏర్పాటు చేసుకొని, నియోజకవర్గాల కమిటీలు ఏర్పాటు చేసుకున్న తర్వాత రాష్ట్ర స్థాయి స్థాయిలో ఒక సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర కమిటీని కూడా ఎన్నుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.